హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్లో జైన్ రోడ్లో ఫ్లోర్కి ఒకటే flat, east facing 3 BHK flat, new flats అండి. టోటల్గా 5 ఫ్లోర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. చూడొచ్చు. ఇదంతా ఫస్ట్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. 2230 SFTతో ఉంటుందండి ఫ్లాట్. UDS వచ్చి 60 గజాలు ఇస్తున్నారు. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ గుమ్మము చూడొచ్చు. ఇదంతా చూడొచ్చు, ఇదంతా బాల్కనీగా యూజ్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మన రాజమండ్రి జైన్ రోడ్ అంటే చాలా అఫీషియల్ ఏరియా. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్స్ గురించి చూసేవారికి ఈ ఫ్లాట్ వచ్చి మంచి అవకాశం అండి. ఇప్పుడు మీరు చూస్తుందంతా హాలు. హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు అన్ని గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోస్ వస్తుందండి. మనకి సెపరేట్ పూజా గది కూడా ఉంది. ఇది వచ్చి పూజా గది అండి. ఈ ఫ్లాట్కి వచ్చి lift, car parking, bike parking కూడా అవైలబుల్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు చూస్తుందంటే డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. మీకు చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయండి, మొత్తం కంప్లీట్ చేసేస్తారు. డైనింగ్ ఏరియా పక్కన కిచెన్ ఏరియా ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా మనకి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్ ఏరియా. మనకి డైనింగ్ ఏరియా పక్కన మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఉంటుంది. అక్కడ కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా ఇచ్చారు. ఈ ఫ్లాట్కి వచ్చి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్గా ప్రశాంతంగా. ఈ ఫ్లాట్ వచ్చి మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రతిదీ బ్రాండెడ్ యూజ్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ యొక్క ప్లానింగ్ లాస్ట్లో డిస్ప్లే చేస్తాను, మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకుని చూసుకోవచ్చు. ఇప్పుడు బెడ్రూమ్స్ చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి మనకి గ్రానైట్ విండో వస్తుంది. మీకు చూపిస్తుంది వచ్చి అటాచ్డ్ వాష్రూము. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం.
మీకు చూపిస్తుంది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో 2 విండోస్ వచ్చింది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇలాంటి అవకాశాలు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. 3 BHK east facing 5 flats అవైలబుల్గా ఉన్నాయి మనకి సేల్కి. వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ ఫ్లాట్ ఒక each SFT cost వచ్చి 6,500 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి. రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి రోడ్డు వైపుకు ఉన్న బాల్కనీ. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.